అమ్మాయిని దీవించాలి మీరు మనసులో మనస్ఫూర్తిగా దీవించండి.
నాయన ఆనాడు భగవంతుడు వెంకటబాబుకి అయ్యో దేవాలయ నుంచి దేవాకాళ్ళు
ఒక్కొక్కరికి అమ్మ ఒక్కొక్కరికి అక్షంతలు తీసుకోండి. అక్షంతలు తీసుకుని అమ్మాయికి
రే నాయన అయ్యో దేవాలయ నుంచి దేవాకాండుగులు, అయ్యో నాగాలయ నుంచి నాగా కాండుగులు,
దేవాలోకం నుంచి దేవాగాండికలు, నాగాలోకం నుంచి నాగాగాండికలు,
దేవాలయ నుంచి నాగాలోకా నుంచి నాగా కన్యకులు వచ్చారట.
దేవకన్యకలు వచ్చారు, ఆ కన్యకలు వచ్చారు.
అరే మరక్కారొచ్చేరు దిద్దు కాటుకులు, మరి ఒక్కారొచ్చేరు పారాణి పూస.
మరి ఒక్కారు చీరు దిట్టి అడుగులు, మరి ఒక్కారు చీరు పారాణి తీసు.
వెంకట బాబు నువ్వు బొమ్మ కొడుకాని బుద్ధు మాంతుడువే, చొక్కెత్తేరు పెళ్లి కొడక.
ఓ అమ్మ
రేపు కొడుకాని పెళ్లి కొడుకాని రేపు గాసొక్కెత్తేరు పెళ్లి కొడుకు. ఆనాడు భగవంతుడు వెంకన్న బాబుకి ఆయన మరి ఒక్కారొచ్చేరు అత్యంతాలేసి, మరి ఒక్కారొచ్చేరు దిద్దు కాటుకుల.
అందరికి ఇచ్చేసారా? తీసుకోండి అమ్మా, ఇప్పుడు రోకలు తీసుకోండి.
ఆనాడు భగవంతుడు వెంకన్న బాబుకి అలా పోటీస్తున్నారు.
ఇలా రండి, ఇలా రండి.
మాట ఎటు తిరగండమ్మా.
ఒలే ఆగు మార్కండలా, ఒలే దొరమ్మ వెళ్ళరా.
అమ్మా ఏమ్మా
మాట్లాడుతుంటే ఇందాక అలాగే ఉయ్యాలు ఊపేశారు, అప్పుడు పాట పాడలేదు.
ఊపేసారు, బాగాలేదు
ఇప్పుడు రోకలు అట్టుకు రామంటే అట్టుకుని వచ్చేసారు, ఇప్పుడు రోకలు అట్టుకుని వచ్చారు.
మర్రే వచ్చారు.
పోటు వేస్తారా పాట పాడతారా? అడుగోసారి.
రెండు కూడా పాడతా, పాట పోటు కూడా ఎత్తది. మా అక్కయ్య వచ్చింది కదా,
పాట పోటు మీదేనా లేకపోతే పాట వరకు మీద పోటు వరకు మీద?
అంటే మా అక్కయ్య అంటుందండి పాట పోటు అయితే తాంబూలం ఇంకా ఎక్కువ అవుతుంది అంటుంది.
ఆ ఎవరికి ఇచ్చేస్తుంది మా ఆవిడ ఇచ్చేస్తారు శ్రీనివాస్ గారు.
శ్రీనివాసరావు గారు ఇస్తారా? శ్రీని గారు ఇస్తారా?
ఇచ్చేది ఉంది మా అమ్మాయి.
అడగమంటారు, ఇంకా ఎక్కువ కావాలి మరి.
ఇంకా ఎక్కువ కావాలి తెత్తదమ్మా.
పాట పోటు కావాలంటే అంటుపుల్లు అత్తం కావాలి, అత్తం
ఆ అంటు బోళ్ళు అతనమే బోళ్ళు ఉన్నా ఇచ్చేస్తుంది మా అలాగే ఇచ్చేస్తారు.
కొబ్బరి బొండాలు రెండు,
సీన్ తెచ్చమ్మా.
తమలపాకులు మోత,
రేపు పొద్దు తామలపాకులు అయితే రేపు పొద్దున్న ఇస్తాం. ఇంకేం కావాలి?
వెయ్యి వెయ్యి నూట పదహారులు.
అయ్యి బాబు సరిపోతాయా?
మరే పాట పోటు
ఇప్పుడు మీరు పాట ఆడతారు పోటేస్తారా? అలా చూస్తున్నారేంటి? ఇది అలా తింగోళ్ళగా అమ్మాయి కలిపి ఉండి అయితే
రెండు చేయండి అమ్మ. నేను ఎక్కడ నువ్వు పోటేసి పాట
పాడండి అయితే
నాకున్నా.
వేసేయండి.
ఆనాడు వెంకటబాబుకి నాయన అలా పిల్ల పొడిస్తున్నారు గోయంలో. గోయండు వచ్చారు సూరక్క గారు, చేరు అడిగా సాగరు అడిగా సాగరు అంటే అందరూ
చోటాల
ఎంతమంది చేరు ఎవరు చేరు ఎయ్యస బూటు తీయస బూటు తీయస బూటు. అందులో అడ్డోడు అర్జునకి అందులో నావులు కూరలకి కూరలకి. అందులో అడ్డోడు కూరలకి అందులో మావుడు అరసులకి అరసులకి.
నడమాజరయ్య.
అత్తలు.